మీరు నీలం నలుపు రంగు గిన్నెలో పెడితే నలుపుగా కనపడతాయి. ఆకుపచ్చ వస్త్రం మీద ముత్యాలు పోస్తే ఆకుపచ్చ కనపడుతుంది. ఆ రంగుని ప్రతిఫలింపజేస్తాయి. అందుకని ముత్యాలు ఎర్రపడితే పాపం చిన్నపిల్లగా తెలియదు, ఏమిటో ఇలా రంగులు మారిపోయి ఏమిటో ఈ అబ్బాయి ఏమనుకుంటాడో, పెళ్ళికొడుకు అంటే అసలే బిరుక. అప్పటికి ఆయనకు అనుమానం వచ్చింది, ఈ మిథిలా నగరంలో అమ్మాయిలు అందరూ రంగులు మార్చే రకాలన్నమాట. పళ్ళెల్లో ఉన్నప్పుడు తెల్లగా ఉన్నాయి, ఈ అమ్మాయి చేతిలోకి రాగానే రంగు, అమ్మాయి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇంకెలా ఉంటుందో, ఏదో గురువుగారు చెప్పారు ఏమైపోతుందో కాపురం అని. అప్పుడే ఈయనకి మనసులో కంగారు వచ్చేసింది. రాసిన కవికి వచ్చేసిందండి కంగారు. అది ఆయన ఎంత గమ్మత్తుగా రాస్తున్నాడు. జానక్యాహ కమల అమల అంజలి పుటే యాహ పద్మరాగాయిత. కమల అమల, నిర్మలమైనటువంటి పద్మల్లా ఉన్న మా అమ్మాయి చేతుల్లో తలంబరాలు ముత్యాలు ఎర్రగా మారిపోయాయి పద్మరాగాలుగా. అప్పుడు ఆవిడ ఏం చేసింది, కంగారు పడి నాకెందుకు వచ్చిన గొడవ ఆయన ఎత్తి పోసేసింది. ఇంకా కాసేపు ఇలాగే ఉంటే ఫోటో కూడా తీస్తారు ఎవరో వచ్చి ఎర్రగా ఉన్నాయంటారు, ఎందుకు వచ్చింది ఎందుకు ఉన్నాయో ఆయన నెత్తిమి పోసేస్తే గొడవ తొలగిపోతుంది. పురోహితులు వారు ఏం చెప్పారు, పోసేయమన్నారు, అందుకని నన్ను తినమని చెప్పలేదు కదా, అందుకని నెత్తిమి పోసేసింది. నెత్తిమి పోసేసరికి రంగు మారిపోయింది. న్యస్త రాఘవ మస్తకేచ విలసత్కుంద ప్రసూనాయితాక. రాఘవ మస్తకేచ న్యస్త, రాఘవుని శిరస్సు మీద అవి పడగానే కుంద ప్రసూనాయితాహ, మల్లె మొగ్గలులాగా బొండు మల్లెల మొగ్గలులాగా ఆ ముత్యాలు తెల్లగా ప్రకాశిస్తున్నాయట. ముత్యాలు సహజమైన తెలుపు కాదు, అక్కడేదో తెలుపు ఉందన్నమాట. ఆ తెలుపు రంగును కూడా తీసుకుని మరింత స్వచ్ఛంగా తెల్లగా ఉన్నాయి. అప్పుడు సీతాదేవి అనుకుందిట, తెల్లగా ఉన్నాయేమిటి మళ్ళీను, ఏమోలే మనకెందుకు అని ఊరుకు మాట్లాడలేదు. రాముడికి అనుమానం వచ్చేసింది అప్పటికి వీళ్ళు రంగులు మార్చే రకాలని. ఆయన నెత్తి మీద తెల్లగా ఎందుకుంటే మీరు ఆలోచించండి. పురుషుడు ఇలా కూర్చున్నాడు, పెళ్లికి కిరీటం పెట్టుకోడు సహజంగా. పెళ్ళి ఎప్పుడు ఎవరును మొత్తం ఒంటి నిండా కేఆర్ విజయలాగా వడ్డాణాలు పెట్టుకుని కూర్చుని ముందు అసలు వ్యవహారాలు కుదరవు. ఆ పురోహితుడు వచ్చి ఇవన్నీ తీసేయమ్మా ఎందుకు వచ్చిందంటే మధుపర్కాలు కట్టిస్తారు. అందుకని ఎందుకంటే ఇవన్నీ ఇంత పదహారు గాజులు ముప్పై ఆరు కాసుల పేర్లు వేసుకుని మీద కొంగితే ఆ వచ్చి అంటుకుంటుంది అది, అందుకని తీసేయమంటారు. మరి పెళ్ళెప్పుడు కిరీటం ఉండదు. కిరీటం ఉన్నా తెల్లగా ఉండే అవకాశం లేదు. కిరీటం బంగారు కిరీటం, మరి తెలుపు ఎందుకు వచ్చిందండి? ఆచారాలు, కులాచారాలు. క్షత్రియుల వంశాల్లో ఇప్పటికీ పెళ్లి కొడుక్కి తలపాగా పెడతారు. తలపాగా పెట్టకుండా వాళ్ళు పెళ్లి చేయరు. ఆ తలపాగా ముత్యాల తలపాగా పెడతారు, టర్బన్ అంటారు దాన్ని. ఇప్పటికీ సభల్లో ఎవరైనా పండితులు రాజుల వేషాలు వేస్తే అది పెట్టుకుంటూ ఉంటారు. ముత్యాలు ఇలాగ దాన్ని గుచ్చి ఉంటాయి. ఆ ముత్యాల తలపాగా మీద పడ్డాయి. ఎందుకంటే మరి ఆయన శిరస్సు మీద తలపాగా ఉంది, క్షత్రియ కుమారుడు మామూలుగా ఉండకూడదు. ఇప్పటికీ రాజుల ఇళ్లలో పెళ్ళిళ్ళు జరిగితే పెళ్లి కొడుకు నా గదిలో కూర్చోబెట్టి ఆయన నెత్తి మీద తలపాగా పెట్టి ఒక పెద్ద కత్తి ఒకటి ఇస్తారు, ఆయన మోయలేనంత కత్తి. పక్కన ఇద్దరు భటుల్ని పెడతారు, రాజవైభవం. మరి వీడు సస్తూ ఉంటాడు ఇక్కడి నుంచి ఎప్పుడు లేచి పోదామా, ఎందుకంటే ఈ జీన్స్ ప్యాంటుకి కత్తికి కుదరదు. ఈ ఆధునికంగా పడుతున్న ఇబ్బందులు, వాళ్ళు పెద్దవాళ్ళు కులాచారాలు వదలలేరు, వీళ్ళు పట్టుకోలేరు. అందుకని ఏదో కాసేపు కూర్చోరా, ఓ పూటరా మేము చెప్పినట్టు వినరా అంటూ ఉంటారు. వింటారు పాపం ఫోన్లే. ఇదంతా ఎందుకంటే ఆచారం ప్రకారం వచ్చిందనమాట. అందుకని ఆయన తలపాగా తెల్లగా ఉంటుంది కాబట్టి ఆ తలపాగా మీద పోసిన ముత్యాలు తెల్లగా ఉన్నాయి. సరే, అప్పటికి బాగానే ఉంది, అవి అసలు రంగు కాబట్టి రాముడిని ఏం అనడానికి లేదు. కానీ కాసేపటికి స్రస్త శ్యామలకాయకాంతి కలిత యా ఇంద్రనీలాయిత ఇప్పుడు అవకాశం సీతాదేవికి వచ్చింది, ఓ అవకాశం ఆక్షేపించడానికి. ఆయన శరీరం మించి అవి కిందికి జారుతూ ఉంటే నల్లగాను నీల ఇంద్రనీలాలాగా నలుపు రంగు మాణిక్యాలు, ఇంద్రనీలాలు అంటారు వాటి, ఇంద్రనీల మాణిక్యాలా ప్రకాశిస్తున్నాయి నలుపు రంగులు. అప్పుడు అందరూ అబ్బాయి చూసుకో ఇందాక ఎర్రగా ఉన్నాయని ఇప్పుడు నల్లగా అయిపోయినాయి నీ వల్లే. అది నా నా చేతిలో ఉన్నప్పుడు ఎర్రగానైనా ఉన్నాయి అందంగా, నీ చేతిలో కర్రీ, నువ్వు మనిషి కర్రీ, అందుకే కలిగి నల్లగా అయిపోయినాయి అని ఆవిడ ఏం అనలేదు. రాముడు సీతనేమనలేదు, సీత రాముడినేమనలేదు, ఇద్దరు నోరు తెరవలేదు. కానీ ఈ భావాలన్నీ మనస్సులోంచి మనస్సులోకి వెళ్ళిపోతున్నాయి మొత్తం. నీ చేతిలో ఎర్రబడ్డాయి, నువ్వు రంగులు మార్చే రకమైన ఆయన అన్నట్టుగాను, పోన్లే నేను రంగులు మారిస్తే మార్చాను కానీ ఎరుపు రంగులోకి మార్చాను, అందమైన రంగు, నువ్వు నలుపు రంగులోకి మారావు, నువ్వు మనిషి నలుపు, నేను కాబట్టి చేసుకున్నాను, అయితే నిన్ను ఎవరు చేసుకుంటారు అని సీతాదేవి అన్నట్టుగా ఆయన శరీరం మించి జారిన ముత్యాలు నలుపు రంగులోకి మారాయి. ఎందుకు మారాయి? ఆయన నల్లగా ఉంటాడు, రామచంద్రమూర్తి నల్లగా ఉంటాడు, నీలమేఘశ్యాముడు, శ్రీ మహావిష్ణువు అంశ కదా, శ్రీ మహావిష్ణువు నల్లగా ఉంటారు. అందుకని వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు, రాముడు, విష్ణు అవతారమూర్తులైన వాళ్ళందరూ నల్లగానే ఉంటారు. మనకి ఇక్కడ సందేహం వస్తుంది, ఆ తలంబ్రాలు ఇలా జారిపోతూ ఉంటే నలుపు రంగులోకి మారిపోయేంత ఉంటుందా అండి? జారిపోయి కింద పడిపోతాయి కదా, కనపడదు కదా అనడానికి వీళ్ళ. శ్రీరాముడు ఎటువంటి వాడు? అజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. మనకి మళ్ళీ మూడు అడుగులు పొడుగును ముప్పై ఆరు అడుగులు వెడల్పు ఉండే రకం కాదు శ్రీరాముడు. పర్సనాలిటీ వేరు, ఆయన ఆరు అడుగులు పొడుగుంటాడు. అజానుబాహు అంటే మగవాడు నిలబడితే చెయ్యి చాపితే కిందకి ఇది మోకాల దగ్గరికి రావాలి. కూర్చున్నప్పుడు చాపడం కాదు, కూర్చున్నప్పుడు ఎవరికైనా వస్తుంది, నిలబడాలి. నిలబడినప్పుడు చెయ్యి చాపితే ఈ అరిచేతి కొస సరిగ్గా ఈ మూడో వేలు మధ్య వేలు మోకాల దగ్గరికి వెళ్ళాలి. అది సరైన పర్సనాలిటీ. అటువంటి మొగాళ్ళు మీకు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద వెతికితే ఆరుగురు దొరుకుతారు ఇవాళ. అలాగని పెళ్ళిళ్ళు మానేస్తామా? తప్పదు, గంతకు తగ్గ బొంత కట్టేసుకోవడమే. నీకు మోకాల దగ్గరికి వేలలేదు కాబట్టి నేను రాను అంటే నాకు మెదడే ఎక్కడుంది ఏం చేయమంటావు అంటాడు వాడు. అందుకని ఇక్కడ అది ఆజానుబాహు సరిగ్గా. ఇంకోటి, ఆ చేతులు ఒకటి పొడుగ్గా ఉంటే సరిపోలా, ఆ కాళ్ళు అలాగే ఉండాలి, దానికి తగిన ముక్కు, దానికి తగిన కళ్ళు, దాని ఆకారం వేరుగా ఉంటుంది. సరిగ్గా సంపూర్ణమైన పురుషుడి సాముద్రిక లక్షణాలు ముప్పై రెండు ఉన్నాయి, శారీరక లక్షణాలు, మానసిక లక్షణాలు. ఈ ముప్పై రెండు ఉన్నవాళ్ళు భారతదేశం మొత్తం మీద నలుగురే ఉన్నారు. ఇతర దేశాల సంగతి మనకు తెలియదు. భారతదేశంలో నలుగురు ఎవరయ్యా? శ్రీరామచంద్రుడు, శంకరాచార్య స్వామి, గౌతమ బుద్ధుడు, వివేకానంద స్వామి. ఈ నలుగురు మహాపురుషులు అయ్యారా లేదా? ఆ శారీరక సాముద్రిక లక్షణాలు కూడా మనకి జీవితంలో కొన్ని గొప్ప అవకాశాలు కల్పిస్తాయి. ఆయనంత అజానుబాహువు కాబట్టి ఆయన ఇలా కూర్చుంటే పెళ్లిపీటల మీద ఆ ఛాతీ కూడా ఇలా పైనుంచి కిందికి ఒక పెద్ద శర శిఖరంలా ఉంటుంది. అందుకని పైనుంచి కిందికి జారడానికి కొంచెం సమయం పడుతుంది, మరి పెద్ద శరీరం కదా. అందుకని ఈలోగా సీతాదేవి చూడగలిగింది. చూస్తే ఆ ముత్యాలు నలుపు రంగులో కనపడ్డాయి. అప్పుడు ఆవిడ ఆక్షేపించింది అనమాట, నా దగ్గర ఎర్రగానేమో నీ దగ్గర కర్రీ రంగులోకి మారిపోయి ఏక్కి అందనమాట. ఆ ఆ భావం అంతా రాసి ఇలాగ రంగులు మార్చినటువంటి ఈ తలంబ్రాలు ముక్తాస్తాక శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాక.
శ్రీరాముడి పెళ్లిలో రంగులు మార్చి ఒకరినొకరిని విభ్రమానికి గురి చేసినటువంటి ఈ తలంబ్రాలు మిమ్మల్ని కాపాడును కాక. ఇది మనకి చెప్పడంలో ఉద్దేశం ఏమిటంటే, శ్రీరామనవమి నాడు జీవితాల్లో కూడా రంగులు మారతాయి, అపార్థాలు చేసుకోవద్దు. నిజానికి సీతాదేవి ఆ రంగు మార్చలేదు, ఆవిడ చేతుల ఎరుపు కారణంగా రంగు మారింది, కానీ ఆవిడేం మార్చలేదు. అంటే ఆవిడ రంగులు మార్చే రకం అనుకోవడం పొరపాటే కదా. జీవితంలో ఎన్నోసార్లు ఇంట్లో ఏమన్నా జరిగితే భార్య చేసిందని భర్త, భర్త వల్ల జరిగిందని భార్య అనుమానించే అవకాశాలు ఉన్నాయా లేవా? ఈవేళ మనం దెబ్బలాడుకుంటున్న దానికోసమే కాదు, అపార్థాలు. తర్వాత తెలిసాక ఏమిటో ఇలా అనుకున్నాను అని అనుకున్న సందర్భాలు ఏమైనా ఉన్నాయి మళ్ళీ తిరిగి. అలా అనుకోకుండా ఉండుంటే, కాస్త ఆగుంటే, ఆలోచించి ఉంటే, ఎందుకు జరిగిందో అని కారణం కోసం అన్వేషించి ఉంటే కొంపలు అంటుకుపోవు కదా. ఆ అన్వేషించకుండా మనం కయ్యమని లేస్తే, కత్తి దూస్తే, తర్వాత ఏమన్నా జరిగితే ఎవరు చెప్పుకోవాలి? అందుకని ఎంత భయంకరమైన పరిస్థితులు జీవితంలో వచ్చినా దానికి కారణాలు మీరు ఊహించినవి కాకపోవచ్చు. ఆ అమ్మాయి రంగులు మార్చలేదు, ఆ అమ్మాయి చేతుల కారణంగా రంగు మారింది. అలాగే ఆ అబ్బాయి రంగు మార్చలేదు. నల్లగా ముత్యాలు తెల్లగా ఉండవు, నల్లగా అయిపోవాలని ఎవరు కోరుకోరు. కానీ ఆయన నల్లగా ఉండడం వల్ల ఆ శరీరం మీద రాలిన ముత్యాలు నల్లగా అయ్యాయి. దీనికి ఆయన కారణం కాదు, ఆవిడ కారణం కాదు. ఇలాగ దాంపత్యంలో ఎప్పుడూ రంగులు మారుతూ ఉంటాయి. మీరు అనవసరంగా దెబ్బలాడుకోకుండా రకరకాల పరిస్థితులు మారుతూ ఉంటాయి. వాటికి వీరు కారణమని వారు, వారు కారణమని వీరు దెబ్బలాడుకోకుండా ఒకరినొకరు అర్థం చేసుకోండి అనే అద్భుతమైన భావన ఇందులో ఉందా లేదా? ఇది మనం రామాయణం నుంచి గ్రహించాలి. అలాగే ఒక సామెత తరచు వాడుతూ రామాయణంలో పిడకల వేటలాగా ఏంటి గోలంటారు. అది రామాయణం మీద వచ్చింది. ఎందుకు వచ్చిందంటే రామాయణంలో ఓ చోట ఓ పట్టాభిషేకం ఎక్కడో జరిగే సందర్భంలో త్రిపిటకాహ అని ఒక మాట ఉంది. అంటే ఏదో మూడు పిటకములు. ఆ పిటకానికి అక్కడ అర్థం వేరు. ఈ బౌద్ధ మతానికి సంబంధించిన పిటకాలు కావు అవి. ఎందుకంటే బౌద్ధ మతం రామాయణ కాలానికి ఎక్కడో రామాయణం కొన్ని వేల సంవత్సరాల క్రితం, బౌద్ధ మతం క్రీస్తు పూర్వం ఆరో శతాబ్ది, బుద్ధుడు పుట్టిందే అప్పుడు లేవు. కానీ ఎవడో బౌద్ధుడు బౌద్ధ మతంలోకి మారిపోయిన వాడు వైదిక మతం నుంచి రామాయణం చదివాడు. అందులో త్రిపిటకాహ కనపడింది. వెంటనే పట్టుకుని, ఇగో మా బౌద్ధం ఎప్పటిదో తెలుసా, రామాయణం కంటే ముందు, అందుకే రామాయణంలో త్రిపిటకాహ అన్నాడు. సాధారణంగా ఎలాగ చూస్తారు, ఏదో నిన్నగాక మొన్న పుట్టిన క్రైస్తవ మతం వాళ్ళు కూడా వేదం చదివేసి శాస్త్రాలు చూసి అందులో ఎక్కడైనా ఏ సుప్రజ అని ఉందనుకోండి, అంటే ఎవరు మంచి వాళ్ళు అయితే అని అర్థం. అలా అనుకోండి, యేసు అనే మాట ఉందండి అందులో అంటాడు. అది ఏ వేరే దాంట్లో ఉంది, సుప్రజలో సు రెండు కలిపితే ఎలాగ కలిపేసి యేసు ప్రభు అప్పుడే ఉన్నాడు. నువ్వే చెబుతున్నావు రెండు వేల పదకొండు సంవత్సరాలు అయింది ఆయన పుట్టాని, మరి ఇంకా ఆయన వేదాల్లో ఎలా ఉంటాడు అసలు? వేదాల్లో క్రైస్తవ మతం ఇదంతా ఎందుకంటే హిందువులను ఆకర్షించి మతం మార్చేయడానికి, అంతకంటే ఇలా మీరు అనుకుంటున్నంత గొప్పది మా దాంట్లో ఉంది వచ్చేయండి అని చెప్పడానికి. రాజకీయ పార్టీలో కూడా మాది ప్రాచీన పార్టీ అని చెప్పినట్టే అలాంటి ప్రయోగాలు ఇవన్నీ. అంచేతను అలా వెతికేసి ఒకడు రామాయణంలో కూడా పిటకాలు ఉన్నాయి, రామాయణంలో కూడా పిటకాలు ఉన్నాయని మొదలెట్టాడు. దాంతో పండితులు కంగారు పడిపోయారు. వీడి తుంప దగ్గర బౌద్ధ మతం నిన్నగాక మొన్న వచ్చింది, రామాయణం ఎప్పటిదో కొన్ని వేల ఏళ్ల క్రితం వాడు, అందులో పిటకాలు ఎందుకుంటాయి, బుద్ధుడు ఎప్పటివాడు, రాముడు ఎప్పటివాడు అని కంగారు పడి వాళ్ళు మొత్తం ఇరవై నాలుగు వేల శ్లోకాలు గాలించేయడం మొదలెట్టారు. ఈ పిటకాలు ఎక్కడున్నాయి? అప్పుడు కొంతమంది పండితులకు విసుగొచ్చి, ఏమిటి రామాయణంలో పిటకాల వేట, పని లేకుండా వాడు ఎవడో చెప్పడం మీరు వెతకడం బాగానే ఉంది, వాడికి బుద్ధి లేదు, మీకు అంతకంటే బుద్ధి లేదు.
ఈ పిటకాల వేట అన్న పదం పలుకుబడిలో పిడకల వేట అయింది. అంతేకాని మనం ఎండబెట్టే పిడకలు కానే కావు. అనవసరంగా ఆ గ్రంథాల్లో ఈ చిన్న చిన్న విషయాల గురించి వెతికి బుర్రపాడు చేసుకోవద్దు. రామాయణం సారం ఏమిటో గ్రహించండి, దాన్ని జీవితానికి అన్వయించుకోండి, దాన్ని ఆచరించండి. హాయిగా ఎటువంటి కష్టాలు వచ్చినా తట్టుకుని చిరునవ్వుతో స్వీకరించినటువంటి సీతారాములలాగా మీరు కూడా వాటిని స్వీకరించండి. ఎందుకంటే మనకు అరణ్యవాసాలు లేవు, అగ్ని పరీక్షలు లేవు, మనం తట్టుకోలేనంత గొప్ప కష్టాలు ఏం కాదు. మనం తలుచుకుంటే హాయిగా తట్టుకోవచ్చు. అటువంటి సందేశాన్ని రామనవమి శ్లోకాలు మనం సామెతల ద్వారా మనం గ్రహించాం. అటువంటి ఆనందంతోనే రామనవమి పండుగని జరుపుకుందాం. సెలవు.